జనసేన శ్రీ రాజారెడ్డి గారు అందరూ కూడా విచ్చేస్తున్నారు. పోలీస్ శాఖ వారికి హార్దిక శుభాభినందనలు, అట్లాగే నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నాను.
గురించి వాహనాలు నడపాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. శ్రీ బాలాజీ టూవీలర్ మెకానిక్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఈరోజు మనకు ఆర్టీఓ అధికారులు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అలాగే లేబర్ కమిషనర్, కూటమి నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినందుకు మీ
ఎవరో ఒకళ్ళు వేసేయండి, మళ్ళీ తీసేస్తారు.
రావద్దండి. ఈ బ్యానర్ని దాటి ఎవరు ముందుకు రాకూడదు. ప్రతి ఒక్కరు కూడా డిసిప్లిన్ పాటిస్తూ ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని మేము కోరుకుంటున్నాం. ఈ ర్యాలీ ప్రారంభమైంది. ప్రతి ఒక్కరూ దయచేసి నెమ్మదిగా మీ యొక్క వాహనాన్ని ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. చేసిన ప్రభుత్వ అధికారులకి మరి కూటమి ప్రభుత్వ నాయకులకి అందరికీ కూడా మరొకసారి శ్రీ బాలాజీ టూవీలర్ మెకానిక్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. రెండు రెండు వాహనాలే మాత్రమే ఒకరి ఒకటి రండి. దయచేసి మనం చేసే ఈ కార్యక్రమం ప్రజలకు అవగాహన కలిగే కోసం వచ్చిన ప్రజలు కూడా మీ వంతు మీరు కృషి చేసి ప్రజల్లో చైతన్యం తెచ్చే విధంగా, ఒక భరోసా కలిగే విధంగా మనకి హెల్మెట్ అనేది తప్పనిసరి కాదండి, ఇది మన ఒక కుటుంబానికి భరోసా అనే ఒక ఆదర్శమైన మీరు ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కలిగించాలని చెప్పేసి ప్రతి ఒక్క టూ వీలర్ నడిపేవారు తప్పనిసరి టూ వీలర్ నడిపే ప్రతి ఒక్కరు హెల్మెట్ వేసుకొని ఈ ప్రమాదాలను తప్పనిసరిగా హెల్మెట్ వేసుకొని హైవేలో బండి నడపండి. వీలైతే వెనకాల కూర్చున్న వారికి కూడా హెల్మెట్ ధరించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రమాదం జరిగిన తర్వాత బాధపడే కన్నా ప్రమాదం జరగకముందు మనం తీసుకునే జాగ్రత్తలే మన కుటుంబాలన్నీ ఆధారపడి ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్ వేసుకుని వాహనం నడపాల్సిందిగా అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా నిత్యం ఎన్నో ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రమాదాన్ని అరికట్టడానికి ప్రజలందరూ కూడా రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. రవాణా శాఖ వారు సంయుక్తంగా కలిపి ఇలాంటి అవగాహన కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉంటారు. ఈ అవగాహన కార్యక్రమాలు చేసిన తర్వాత స్వతహాగా ప్రజల్లో.
అందరికీ నమస్కారం. ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవ సందర్భంగా హెల్మెట్ ధారణ ప్రాణ రక్షణ అనే అంశం మీద చక్కటి అవగాహన ర్యాలీ నిర్వహిస్తున్నాము. So section one twenty nine ప్రకారం విధిగా అందరూ కూడా హెల్మెట్ ధరించాలి. అట్లాగే వన్ నైంటీ ఫోర్ డి ప్రకారం హెల్మెట్ ధరించని పక్షంలో వారి యొక్క లైసెన్స్ను మూడు నెలల పాటు సస్పెండ్ చేసే అవకాశం నూతన మోటార్ వాహనాల చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారం నిర్ధారించబడిందని చెప్పేసి అందరూ కూడా తెలుసుకోవాలి. రెండవ అంశం ఏంటంటే, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాద తీవ్రత ఎక్కువ ఉంటుంది. మొట్ట ఏదైనా వెంటనే జరిగినప్పుడు ఆ యొక్క మొదటి గోల్డెన్ అవర్లో వెంటనే ఆ యొక్క క్షతగాత్రుడిని హాస్పిటల్కి చేర్పించాలి. హాస్పిటల్కి చేర్పించినప్పుడు ఆ యొక్క అతన్ని ఒక రహవీర్గా, అంటే గుడ్ సమరిటన్ లా ప్రకారం ఒక మంచి సమరిటన్గా గుర్తించబడి అతనికి ఒక ప్రోత్సాహ బహుమతి కూడా ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వబడుతుంది. ఈ విషయాలు అందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాము. Thank you.